హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 356వ నామం, 8 అక్షరాల నామం సదాచార ప్రవర్తిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సదాచార ప్రవర్తికాయైనమః అని చెప్పుకోవాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి శ్రోత్రియ మార్గంను అనుసరించి ఉండినట్లు ప్రవర్తింపజేయునది లేదా అట్టి ప్రవర్తన మన మనసుకి నచ్చినట్లు చేసేది ఈ నామానికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు అసలు ఈ నామానికి విశేషార్థంలోకి వెళ్తే ముందు నామానికి ఈ నామానికి అనుబంధం పట్టుకోవాలి. శాస్త్రం చెప్పిన ఆచారం సదాచారం. సత్ ఆచారం అంటే మంచి ఆచారం, మనల్ని బాగు చేసే ఆచారం అదే. అలాగే శాస్త్ర విహిత కర్మని ఆచరించడమే ధర్మం. పాషండత్వానికి వ్యతిరేకం సదాచారం. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. కనుక సదాచారం చాలా ముఖ్యం. అగస్త్య మహర్షి కలియుగంలో తిరుగుతూ ఎంత అంతా కూడా ప్రపంచం అంతా కూడా కలివ్యాపించిపోయింది, ఇంత దురాచారమైన స్థితిలో జీవులు ఎలా భరిస్తారు అని చెప్పి దుఃఖపడుతూ చివరికి కాంచీపురం వెళ్ళి అమ్మ దగ్గర కూర్చొని తపస్సు చేసుకుంటున్నారట. అప్పుడు హయగ్రీవ స్వామి వారి దర్శనమిచ్చి అసలు ముందు దోషాలు ఎన్ని రకాలు ఉంటాయో చెప్తా విను అని చెప్పి ముందుగా వివరించారు. ఆహార విహార వ్యవహారాలలో శాస్త్ర విరుద్ధమైనటువంటి దురాచారాలే దోషాలు. వాటన్నిటినీ తొలగించేసి సదాచారాలను ప్రవర్తింపజేసేటువంటి ప్రభావం శ్రీదేవి సమర్చనకి ఉన్నది అని ఇది ఎవరు చెప్పారు అంటే బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో హయగ్రీవుడు వివరించాడు. శృతి స్మృతి పురాణాలు ఇతిహాసాలు ఋషులకు దర్శింపజేసి వాళ్ళ ద్వారా ఆ శాస్త్రాలను ధర్మాలను ప్రవర్తింపజేసేది పరమేశ్వరి లలితా పరాభట్టారిక. ఆచారాలు రెండు రకాలు. శాస్త్రాల వల్ల శిష్టజనులు మంచి జనుల వల్ల గ్రహించేవి. సత్పురుషులు పరంపరగా ఆచరిస్తూ వస్తున్నది శాస్త్ర విహితమైనటువంటి ఆచారం. దీన్ని ఆచరించడమే ధర్మం. ఆ ధర్మం ఎవరికి ఉంటుందో వాళ్ళకి భగవంతుడు అండగా ఉంటాడు. కర్మకాండోక్తమైనటువంటి ఆచారాలను బ్రహ్మకాండలో చెప్పబడినటువంటి సాధనలను ప్రవర్తింపజేసేది జగదాంబ lalithaparameswari. ఇవన్నీ అమ్మవారి కృపకి తెలిపే నామాలు. పశుపాశ విమోచని నుంచి అమ్మవారి కామకళా ఉపాసన యొక్క ఫలాలన్నీ ఇవన్నీ ఈ నామాల్లో వివరిస్తున్నారు. పశుపాశ విమోచని, సంహృతాశేష పాషాండ, సదాచార ప్రవర్తిక. ఇదే వరుసలో ఈ కామకళా ఉపాసనలోనే తరువాత నామం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రిక.
దీని గురించి మనం రేపు చెప్పుకుందాం. ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఈ సదాచార ప్రవర్తిక అనేటువంటి నామం నిత్యం జపం చేయడం వల్ల మంచి మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన అలవాటు అవుతుంది. సిగ్గు, భయం, భక్తి అలాంటివి అలవాటు అవుతూ ఉంటాయి. మంచి సంకల్పంతో చేస్తున్న పని సక్రమంగా పూర్తి చేస్తారు. ధర్మ కార్యాల్లో, కార్యక్రమాల్లో ఆటంకాలు తొలగిస్తుంది. మీ వైపు న్యాయం ఉంటే ఎలాంటి కష్టం నుంచైనా అమ్మ మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యంగా వెదుగుతున్న విద్యార్థులకు, ఆడపిల్లలకు ఈ నామమంత్రం నిత్యం జపం చేయడం వల్ల మంచి ప్రవర్తన, మంచి ఆలోచనలతో సదాచారులుగా వృద్ధి చెందుతారు. వర్తకులు న్యాయంగా కనుక వ్యాపారం చేస్తే వ్యాపారంలో అధిక లాభాలను ఇస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం సదాచార ప్రవర్తికాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.